IPL 2024 season తుది దశకు చేరుతోంది. మరో రెండు మ్యాచ్లు మాత్రమే ఈ లీగ్లో మిగిలి ఉన్నాయి. తొలి క్వాలిఫైయర్ మ్యాచ్లో కేకేఆర్తో ఆడి ఓడిన హైదరాబాద్ సన్ రైజర్స్ టీం ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన రాజస్థాన్ రాయల్స్తో తలపడనుంది. ఈ మ్యాచ్ చెన్నై వేదికగా జరగనుంది. శుక్రవారం వేదికగా ఈ క్వాలిఫైయర్-2 మ్యాచ్లో రెండు టీంలు ఆమీతుమీ తేల్చుకోబోతున్నాయి. ఇక ఈ మ్యాచ్లో గెలిచిన టీం ఫైనల్లో కేకేఆర్తో తలపడనుంది. కాగా క్వాలిఫైయర్ మ్యాచ్లో ఎలాగైనా హైదరాబాద్ గెలవాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే క్వాలిఫైయర్-2 మ్యాచ్కు వర్షం ముప్పు ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం తమిళనాడులో వర్షాలు పడుతున్నాయి. చెన్నై నగరంతో పాటు 7 జిల్లాలకు వాతావరణ రెడ్ అలర్ట్ జారీ చేసింది. 2 రోజుల పాటు మే 23, 24 తేదీల్లో అతి భారీ వర్షాలు పడతాయని చెప్పారు. వర్షాలు పడనున్న నేపథ్యంలో క్వాలిఫైయర్-2 మ్యాచ్ జరుగుతుందా లేదా అన్న ఆందోళన అభిమానుల్లో మొదలైంది. క్వాలిఫైయర్ మ్యాచ్ రద్దు అయితే ఏంటి పరిస్థితి అని అనుకుంటున్నారు. మరోవైపు ఫైనల్ మ్యాచ్ కూడా ఇక్కడే జరగాల్సి ఉంది. ఆ రోజు కూడా వర్షం పడితే ఎలా అనుకుంటున్నారు క్రికెట్ అభిమానులు. క్వాలిఫైయర్-2 మ్యాచ్కి రిజర్వ్ డే ఉందని ఇప్పటికే ఐపీఎల్ నిర్వాహకులు చెప్పారు. సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య జరగాల్సిన మ్యాచ్ శుక్రవారం రద్దయితే రిజర్వ్ డే అయిన మరుసటి రోజే శనివారం ఆటను కొనసాగిస్తారు. క్వాలిఫైయర్-2తో పాటు ఫైనల్ మ్యాచ్కి కూడా రిజర్వ్ డేను కేటాయించారు. క్వాలిఫైయర్ మ్యాచ్ రిజర్వ్ డే కూడా ఫలితం తేలకపోతే పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉన్న జట్టు ఫైనల్ చేరుతుంది. అలా చూస్తే ఫైనల్కు టాప్ 2లో ఉన్న సన్ రైజర్స్ వెళ్తుంది, కేకేఆర్తో తలపడుతుంది.